దీన్ని గలిజేరు అంటారు, పునర్నవాకు అని చెప్పి కూడా అంటారు. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుందాం. ఇలా పప్పుని కొంచెం సేపు నానబెట్టుకుంటే మంచిది. నానబెట్టకపోయినా బాగానే ఉంటుంది పప్పు తోలుతో. ఈ పప్పు కాస్త మెత్తగా చేద్దామని చెప్పి ఆగాను. ఇది ఎర్రపప్పు కందిపప్పు రెండు కలిపి వేసాను. ఇది ఒక 2-3 విజిల్స్ వచ్చేంత వచ్చి తీయాలి. ఈ పునర్నవాకులో ఈ పప్పు వేసుకుందాం. రెండు ఉల్లిపాయలు, ఉన్నాయి కాబట్టి పండుమిరపకాయలు వేసాను. ఇవి జాగ్రత్తగా కూరలో పెడదాం. ఒక 4-5 విజిల్స్, 5 విజిల్స్ వచ్చేంతకు ఉందాం. మూకుడులో ఆకులు, జీలకర్ర, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసి చక్కగా వేయించాలి. ఉల్లిపాయలు ఉప్పు వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఆ పప్పులో ఈ ఉడికిన గలిజేరు పప్పు వేయాలి. ఒకసారి అంతా కలపాలి. ఇలా కలిపిన తర్వాత పైన కొన్ని నీళ్ళు చిలకరించాలి. చివర్లో ఇంత ధనియాల పొడి వేసి కలిపేసుకోవాలి. కలుపుకుని గిన్నెలో తీసుకుంటే చాలు. స్టవ్ ఆఫ్ చేసి సర్వింగ్ గిన్నెలో తీసుకోవాలి. మామూలుగా ఇందులో చింతపండు కలుపుతారు, లేదా మామిడికాయ కలుపుతారు, లేదా దిగిన నిమ్మకాయ కలుపుతారు. నేనైతే ఈసారి ఏది కలపట్లేదు. ఇలాగే దైవ నివేదన చేసి వడ్డించుకోవడమే. Thank you for watching.